చూద్దామండి. ఉషశ్రీ వైజాగ్ నుంచి రాస్తున్నారు. యోగ్యుడైన భర్త రావాలంటే ఎటువంటి వ్రతాలు చేయాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
కన్యావ్రతం అని ఒకటి ఉన్నదండోయ్. ఈ వ్రతాన్ని చేస్తే తప్పక మంచి భర్త వస్తాడు. రుక్మిణీ కళ్యాణం భాగవతంలో ఉంటుంది దశమస్కంధంలో, దానిని పారాయణ చేసుకుంటే కూడా మంచి భర్త వస్తాడు. రామాయణంలో బాలకాండలో సీతా కళ్యాణ ఘట్టం ఉంది, సీతా వివాహ ఘట్టం. అది పారాయణ చేసుకున్న వాళ్ళకు కూడా మంచి భర్త లభిస్తాడు. ఏది ఏమైనప్పటికీ సాధ్యమైనంత వరకు కళ్యాణ ఘట్టాలు పారాయణ చేయడం చాలా మంచిది. ఇది కాకుండా గౌరీ కళ్యాణం అనే పేరుతో ఒక గొప్ప ఘట్టం శివపురాణంలో ఉంది. ఇప్పటికి కూడా పెళ్ళిళ్ళలో గౌరీ పూజ చేయించకుండా అమ్మాయిని పీటల మీద కూర్చోబెట్టరు. ఆ గౌరీ కళ్యాణాన్ని సాధారణంగా కళ్యాణ మండపంలో ఏదో మూల కూర్చోబెట్టి జరిపిస్తూ ఉంటాం. ఈ గౌరీ కళ్యాణ ఘట్టం చాలా అద్భుతంగా శివపురాణంలో వేదవ్యాసుల వారు రాశారు. దానిని నలభై రోజులు పారాయణ చేస్తేనా బంగారం లాంటి భర్త, మనస్సు ఎరిగి నడుచుకునేటటువంటి భర్త లభిస్తాడు. హాయిగా సుఖంగా దంపతులు ఉండొచ్చు. పైగా గౌరీ కళ్యాణ పారాయణ వల్ల మంచి భర్త లభించడే కాదు, సత్సంతానం కూడా లభిస్తుంది. కాబట్టి గౌరీ కళ్యాణ పారాయణ మరింత మంచిది.
మరి ఉత్తరంలో.